ఇచ్చేస్తాం ఘనంగా డెబ్బై ఆరు వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా అని ఒక లెక్క చెప్పారు.
అవును, మళ్ళీ ఏమైపోయిందో తెలియదు.
కానీ ఏమైంది? అది తర్వాత అన్నారు, ఆ డేట్ కూడా ప్రకటించలేదు ఇప్పటికీ కూడా.
లేదు, మొన్న డేట్ ప్రకటించి ఆ రోజున ఇవ్వబోతున్నారు రేపే అని ఆ రోజున ఇవ్వాల.
ఆ ప- పన్నెండు అన్నారు. ఆ, అదే పన్నెండు డేట్ తర్వాత ఇంకో డేట్ అన్నారు, ఆ డేట్ ప్రకటించలేదు అంటున్నారు.
అవును, అది లేదు. పన్నెండో తారీఖుదే ఎందుకు ఆపారో కూడా చెప్పలేదు ఎవరికి.
ఉమ్, చెప్పలేదు.
కనీసం అది ఫ్రంట్ పేజీలో కూడా పెట్టలే, లోపల పేజీలో ఎక్కడో ముక్కేశారన్నమాట.
లేదు, లోపల చిన్న మొక్క వేసారండి, లోపల లోపల నాలుగు లైన్లు వేసారు.
అదేనేది లోపల పేజీలో అది ఎవడో చదవని చోట వేస్తారనమాట.
అదే అదే ఉమ్. అదే ఇచ్చుంటే అదే ఇచ్చుంటే ఫ్రంట్ పేజీలో పెద్ద వార్త అయ్యేది అదే.
అది కనీసం వాళ్ళకి కూడా తెలియదు. అది jagan దుర్మార్గుడైతే మేము ఇచ్చామనేటటువంటి.
ఉమ్,
jagan మూడు నెలలకు ఒకసారి పెన్షన్ కొత్త వాళ్ళకి ఇస్తూ వచ్చాడు.
అవును.
ఇప్పుడు jagan కి అప్పుడు ఎలక్షన్స్ ముందు నాలుగు నెలలు ఐదు నెలల ముందు నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ అంటే ఎలక్షన్కి సంబంధించిన షెడ్యూల్ అనౌన్స్ చేస్తారు కదా ఈసీ, అనౌన్స్ చేసినప్పటి నుంచి కొత్త ఏమి ఇవ్వకూడదు.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగా రెండు లక్షల మంది అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్.
రెండు లక్షల మంది అప్పుడు ఏది కొత్త పెన్షన్, అప్పటికే అరవై ఏళ్ళు వచ్చినోళ్ళు,
అవును అవును.
అది అమలు చేయలే jagan కి, గవర్నమెంట్ దిగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రెండు లక్షల మంది అప్లికేషన్స్ ఇప్పటికాలకి అరవై ఒక్క ఏళ్ళు కూడా అయిపోయింది.
అవును. ఉమ్,
మళ్ళీ ఈ ఏడాదిలో ఇంకొక ఐదు లక్షల మంది అన్న ఉంటారు, లేదా రెండు లక్షలు వేసుకో, అప్పుడు నాలుగు నెలల్లోనే రెండు లక్షలు వచ్చారు.
అవును. ఉమ్, అవును.
ఇప్పుడు ఏడాదిలో ఐదు లక్షలు అవరా
అవుతారు ఈజీగా. ఉమ్,
అంటే ఏడు లక్షల మంది కొత్తగా పెన్షన్లు ఇవ్వట్లా నువ్వు.
ఉమ్, అవును.
కొత్త పెన్షన్ ఏది అసలు?
లేదు.
అదే అది అసలు మాట్లాడట్లేదే.
కొత్త
jagan ఉన్నప్పుడు మూడు నెలలకి ఇచ్చాడు మొదట్లో, తర్వాత ఆరు నెలలకి ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, అవును.
ఇక్కడ అసలు ఇవ్వట్లేదే.
అదే కదా. ఉమ్,
ఒక ఆస్పెక్ట్లో మంచిది, jagan మొదట్లో చేసి తర్వాత చెడగొట్టుకుంది.
ఉమ్.